యర్రగొండపాలెం ఎంపీడీవో కార్యాలయ ఆవరణలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో 5 లక్షల వ్యయంతో ఉపాధి హామీ నిధులతో ఎకరా 50 సెంట్ల స్థలంలో ఏర్పాటు చేసిన పార్కును నేడు అధికారులు తొలగించడం చూస్తుంటే పట్టణంలో పలు రకాల విమర్శలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గ కేంద్రమైన యర్రగొండపాలెం పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన పార్కును పూర్తిగా తొలగిస్తున్నారు. గడిచిన కొద్ది సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాలను నిర్మించేందుకు ప్రయత్నాలు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం అర్ధాంతరంగా పార్కును ధ్వంసం చేసి మరో కట్టడం నిర్మించాల్సిన అవసరం ఎందుకంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. పాలకులు తమ ప్రభుత్వ అధికారంలో ఉంటే చాలు ప్రభుత్వ స్థలాలను తమ తమ అనుచర గణాలకు పంచిపెట్టడం యర్రగొండపాలెంలో ఆనవాయితీగా మారిపోయిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగిన సురేష్ వందల కోట్ల స్థలాలను ఉద్యోగ సంఘాలకు పంచిపెట్టిన విషయం మరవకముందే ప్రస్తుత ప్రభుత్వంలో నేటి పాలకులు పార్కును తొలగించి ఆ స్థానంలో మరో కట్టడాలను కట్టాలనుకోవడం మంచి పరిణామం కాదని పలువురు విమర్శలకు దిగుతున్నారు.